Welcome to I N S nine news. సత్తుపల్లిలో MLA Matta Ragamayi Dayanand ఆధ్వర్యంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. సత్తుపల్లి నియోజకవర్గంలోని కల్లూరు, పెనుబల్లి, వేంసూరు, సత్తుపల్లి మండలాల వివిధ గ్రామాల్లోని మూడు వందల తొంభై మూడు మంది లబ్ధిదారులకు సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ ఆధ్వర్యంలో ఒక కోటి నలభై ఆరు లక్షల రూపాయల చెక్కులను మండల కాంగ్రెస్ నాయకుల ద్వారా లబ్ధిదారులకు అందించారు. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ సత్తుపల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు మరియు వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వివిధ మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆరు పథకాలలో ప్రవేశపెట్టి ప్రజలకు హామీ ఇచ్చిందో దానిలో భాగంగా ఈరోజు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో చేస్తామని చెప్పి ఆ రోజు వరంగల్ డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చెప్పడం జరిగింది. దాని ఉద్దేశంతోనే ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో రుణమాఫీ, అలాగే మన భట్టి విక్రమార్క గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మొత్తం రుణమాఫీ రెండు లక్షలకి మన అందరి రైతులందరి ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. దాని ఉద్దేశంతో ఈరోజు మనం ఏర్పాటు జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ రై రుణమాఫీ ఎవరైతే వచ్చిందో ప్రతి రైతు దగ్గరికి మనం పల్లెటూరులో ఉంటాం కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎవరైతే రైతులు రాలేదో ఫస్ట్ ఫేజ్లో మనకి సత్తుపల్లి నియోజకవర్గం దాదాపు పదహారు వేల నలభై మందికి వచ్చింది. ఎందుకంటే ఇంకా రెండు మూడు ఫేజులు ఉన్నాయి కాబట్టి ఎలాంటి డౌట్ లేదు. మా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఏది బంగారం పాస్బుక్ల మీద బంగారం తాకట్టు పెట్టుకున్నా సరే వాళ్ళకు కూడా రుణమాఫీ ఇస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి అలా వాళ్ళు కూడా ఎలాంటి భయపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్క రైతుకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రుణమాఫీ జరుగుతుందని మీ అందరికి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మనకి రెండు లక్షల రుణమాఫీ వస్తుంది కాబట్టి మనం పోయినసారి మనం ఒక కార్యక్రమం మొదలు పెడతాం అనుకున్న భారీ ఎత్తున మన నియోజకవర్గంలో, అది మన పదిహేనో తారీఖుకి మనం దాన్ని ప్రారంభించి ప్రతి రైతు దగ్గర నుంచి ఒక ట్రాక్టర్ దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల ట్రాక్టర్లు మనం కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రతి రైతు కూడా పాల్గొనే విధంగా మనం ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా రాబోయే కాలంలో మనకి ఎందుకు స్థానిక సంస్థల ఎలక్షన్ ఉన్నాయి, మనకి పంచాయతీ ఎలక్షన్ ఉన్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సొసైటీ మధ్య చాలా ఎలక్షన్స్ ఉన్నాయి మనకి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు కూడా ఇప్పటి నుంచే మన గ్రామాలలో చిన్న చిన్న విభేదాలు అంటే ఈ పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా ప్రజల్లోకి వెళ్ళి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ రుణమాఫీ అనేది మన మీద ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నా సరే రేవంత్ రెడ్డి గారు ఎంతో ధైర్యంతో ఈ రోజు మనకి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రోజు చేస్తున్నా అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే దాని గురించి కొన్ని పథకాలు కూడా పక్కన పెట్టి ఈ రోజు రైతులకి మనం భరోసా కల్పించాలి. రైతులకి ఈ సీజన్లో వాళ్ళకి వేసి వాళ్ళకి నష్టపోకుండా ఉండాలి. మనం వేసే డబ్బులు ప్రతి రైతుకి కూడా ఈ రోజు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ రోజు వేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రుణమాఫీ విషయంలో మనం ఏదైతే ఉందో ప్రతి కార్యకర్త కూడా రైతుల దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి భరోసా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఏ వాళ్ళు కానీ, ఏఈఓ కానీ, ఏడీలు కానీ మనకి రైతు వేదికలు కట్టారు, అవి నిరుపయోగం. కనీసం పది నెల రోజులు కూడా ఒక మీటింగ్ జరిగే పరిస్థితి లేదు. అలా కాకుండా రైతులకి మనం ప్రతి పదిహేను రోజులకి, నెల రోజులకి ఒక మీటింగ్ పెట్టి ఏదైతే అత్యాధునిక వ్యవసాయ పద్ధతులు ఉన్నాయో అవన్నీ రైతులకి వివరించే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. రైతులు వెన్నెముక కాబట్టి రైతుల కోసం మన ప్రభుత్వం పోరాడుతుంది. రైతులకు మనకి ఎప్పుడు కూడా మనం అండగా ఉండే పరిస్థితి ఉంది. ఉదాహరణకి మనం లంకాసాగర్ ప్రాజెక్టు తీసుకుంటే ఆ రెండు కాలువల్లో కూడా బూడిపోయి ఈ రెండు మూడు సంవత్సరాలు దాన్ని పట్టించుకునేది ఎమ్మెల్యే గారు సొంతంగా ఆయనకు వచ్చే జీతంలో పెట్టి ఆ కాలువ మొత్తం కూడా తీపించడం జరిగింది. రైతులు కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ బేతపల్లి కాలువ కూడా దాన్ని కూడా మనం తెచ్చి దాన్ని కూడా చేస్తున్నాం. అంటే రైతులకు ఉపయోగపడి మన సొంత డబ్బులు పెడతానికైనా మేము రెడీగా ఉన్నాం. కాబట్టి మన కార్యకర్తలు కూడా అక్కడికి వచ్చినప్పుడు మీరు కూడా సొంతగా ఆ కాలువలు కానీ ఏదున్నా సరే మీ బాధ్యతగా మీరంతా కూడా బాగా చేయించుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ కూడా మనకు వచ్చినాయి, అవి దాదాపు మనకు ఏది తెలంగాణ కాబట్టి డెబ్బై వేల చెక్కులు దాదాపు రావాలి. అసలు మనకి ఈ ఎక్కడున్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. లాస్ట్ ఈ గవర్నమెంట్ లో ఆ చెక్కులు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి, అప్లికేషన్లు ఎక్కడో తెలియదు. దాన్ని అన్నిటి కూడా బయటకు తీయించి మన ఎమ్మెల్యే రాగమయి గారు సీఎం గారితో ఫస్ట్ టైం మాట్లాడారు. మాకు ఇట్లా సీఎం లాస్ట్ టైం వచ్చింది ఉంది సార్, ఖచ్చితంగా మీరు రిలీజ్ చేయమంటే దాంతో అందరితో చూపెట్టి ఆ చెక్కులు కూడా మనకి ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీ వైజ్గా దాదాపు నాలుగు వందల యాభై చెక్కులు రావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఎంతైతే కష్టపడుతున్నామో మీరు కూడా అంతే కష్టపడాలని చెప్పి మనస్ఫూర్తి ఏదైనా చిన్న చిన్న గ్రామాల్లో కనుక చిన్న విభేదాలు ఉంటే మాత్రం పక్కన పెట్టేసి అందరూ కలిసిమెలిసిగా పనిచేయాలని మళ్ళీ ఒక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ప్రతి పథకాన్ని కూడా ప్రజలకి అందుబాటులో తీసుకెళ్ళాలి. మనం వాళ్ళకి వివరిస్తేనే ప్రజలు మనకి రాబోయే కాలంలో మన మీద నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకంతో మనకి ఓటేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కార్యకర్తలందరినీ, ఓటర్స్ అందరినీ కలుసుకొని మనకి కాంగ్రెస్ చేసిన పథకాలన్నింటినీ కూడా మీరు వివరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళొక్కసారి వివిధ గ్రామాల నుంచి వచ్చే నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మళ్ళీ చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో మనకి ఎవరైతే వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నేను తీసుకోనని చెప్తున్నాను. కొంతమంది మనకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళని పక్కన చేర్చుకుంటున్నారు, అది మంచి పద్ధతి కాదు అని కూడా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు రాబోయే కాలంలో జరగకుండా ఏదైనా సరే ఇక్కడ ఎమ్మెల్యే తప్ప ఎవరు కూడా దీంట్లో వేలు పెట్టే పరిస్థితి ఉండదని మీకు తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారికి కనుక ఏదైనా చేయటం చేత కాకపోతే మంత్రులుగా ఉన్నారు, మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు, శ్రీనివాస రెడ్డి గారు ఉన్నారు, భట్టి గారి దగ్గరకు ఉన్నారు. మేమే మిమ్మల్ని తీసుకెళ్లి ఆ పనులు కూడా చేయించే విధంగా కృషి చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్యాంప్ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మర్యాదపూర్వకంగా ఉంటున్నారు, వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీరుస్తున్నాం. మా సహాయ శక్తుల మేము ఏదైతే చేయగలమో అవన్నీ కూడా కార్యకర్తలు మేము చేసి పెడుతున్నాం. కార్యకర్తలు లేనిదే మన పార్టీ లేదు. కార్యకర్తలు మనం గుర్తించినప్పుడే, వాళ్ళకి అవకాశాలు ఇచ్చినప్పుడే ఏ పార్టీ అయినా సరే గట్టిగా ఉంటుంది, పునాదులతో ఉంటుంది. కాబట్టి ఆ కార్యకర్తలకు ఎప్పుడు కూడా మనం రుణపడి ఉంటాం. మీ అందరి తరపున ప్రతి కార్యకర్త కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. Thank you.